కొందరు రోడ్డుపై వాహనాలను వేగంగా నడుపుతుంటారు. ఆ సమయంలో ఎక్కడ ప్రమాదాలు జరుగుతాయోనని ఇతర వాహనదారులు, పాదచారులు భయపడుతుంటారు. అలాంటిది ఓ బస్సు డ్రైవర్ బస్సు నడుపుతున్న విధానం చూసి నెటిజన్లు అవాక్కవుతున్నారు. ఇలాంటివి ఇండియాలోనే సాధ్యం అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇంతకీ ఏం జరిగిందంటే, రోడ్డు మీద ఓ బస్సు ప్రయాణికులతో దూసుకెళ్తోంది. డ్రైవర్ బస్సును నడిపే తీరు చూసి అందులోని ప్రయాణికులు ఒకింత భయపడ్డారు. ఎక్కడ బస్సు అదుపు తప్పుతుందో, ఎలాంటి ప్రమాదం జరుగుతుందోనని ఆందోళన చెందారు. ఎందుకంటే ఆ బస్సులో గేర్ రాడ్ లేదు. ఓర్ నాయనో, మరి డ్రైవర్ గేర్ ఎలా వేస్తున్నాడు, బస్సు ఎలా నడుపుతున్నాడు, గేర్ రాడ్ ఏమైంది అనేగా మీ అనుమానం. బస్సు ఇంజిన్ బాక్స్ పక్కన ఉండాల్సిన గేర్ రాడ్ లేదు. దాంతో కండక్టర్ ఓ ఇనుప రాడ్ లాంటిది తీసుకొని ఆ గేర్ రాడ్ రంధ్రంలో పెట్టి డ్రైవర్ చెప్పిన ప్రకారం గేర్ మారుస్తున్నాడు. అలా కండక్టర్ గేర్ రాడ్ రంధ్రం దగ్గర కూర్చొని గేర్ మారుస్తుంటే బస్సు డ్రైవర్ సీటులో కూర్చుని స్టీరింగ్ కంట్రోల్ చేస్తున్నాడు. అలా చాలా దూరమే వారు బస్సు నడిపారు. ఈ ఘటనను కొందరు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్ గా మారింది. నిజానికి ఈ వీడియో పాతదే అయినా మరోసారి పోస్ట్ చేయడంతో మళ్లీ వైరల్ అవుతోంది. ఈ వీడియోపై నెటిజన్లు రకరకాలుగా స్పందించారు. ఈ వీడియోను 2.5 లక్షల మందికి పైగా వీక్షించారు. దాదాపు 2000 మంది లైక్ చేశారు.